లోని బోయినపల్లి మండలంలో ఉన్నటువంటి వరదవెల్లి పాత గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామి గుడి చాలా చారిత్రాత్మకమైనటువంటి. దీని చుట్టూ మిడ్మానేరు నిర్మాణం వల్ల చుట్టూ నీరు ఉండడంతో స్థానిక శాసనసభ్యుడు సత్యం గారి చొరవతోటి కొన్ని బోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అవి ప్రజలకు సరిపోతలేవు. రాబోయే కాలంలో అక్కడి నుండి గుడికి ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడానికి అనుమతులు రావడం జరుగుతోంది. తొందరలో మళ్ళీ దత్త జయంతి లోపల బ్రిడ్జ్ నిర్మాణం చేసేటువంటి సంకల్పం తీసుకుంటా ఉన్నాం. ఒకవేళ నిర్మాణంలో ఇంకా జాప్యం అయినట్లయితే కూడా వచ్చే సంవత్సరం ప్రజలకు ఇబ్బంది లేకుండా బోట్ల సంఖ్య పెంచి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం. ఆ దత్తాత్రేయుడు చాలా పవర్ఫుల్. మనకు మహారా కర్ణాటకలో ఉన్నటువంటి గానుగాపురంలో దత్తాత్రేయ స్వామి ఎటువంటి పవర్ఫుల్, ఇక్కడ కూడా ఈ దత్తాత్రేయ స్వామికి సంబంధించి చాలా కాలం నుంచి వస్తుంది ఈ గుట్ట. ఇక్కడ సీసీ రోడ్డుతో సహా ఆనాడు మేము పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ అనేక సందర్భాల్లో ఇక్కడ ఈ దేవాలయ అభివృద్ధికి భగవంతుడు మాతో సేవ చేయించుకుంటా ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తులో నేను కానీ, స్థానిక శాసనసభ్యుడు సత్యం గారు కానీ, పక్క వేములవాడ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కానీ, మానకొండూరు శాసనసభ్యుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారు అందరం కూడా ఈ ప్రాంత నాయకత్వం, స్థానిక నాయకత్వం కలిసి ఈ దేవాలయం ఈ యొక్క దత్తపీఠ వై వైభవాన్ని నలుదిశలా పోయే విధంగా, ఇంకా ఉత్సవం పెద్దగా జరిగే విధంగా, నిరంతరం కూడా భక్తులు వచ్చే విధంగా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. ఆ దత్త జయంతి స్వామి ఆశీర్వచనంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాం.